టీవీ యాంకర్స్ అంటే ఒకప్పుడు చాలా క్రేజ్ ఉండేది. అంటే సినిమా హీరోయిన్కి తర్వాత హీరోయిన్ లాగా చూసేవారు టీవీ యాంకర్ని. అయితే ఇప్పటి కాలంలో కొన్ని వందల సంఖ్యలో ఛానల్స్ వచ్చినందుకు ఎస్ ఆ క్రేజ్ ఉంది యాంకర్స్కి. బట్ ఓకే, ఓహో ఈ యాంకరా అలాగా బాగా చేస్తుంది అని ఓకే ఓకే ఫైన్ అలా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఏరియాకి ప్రతి ఒక్క గల్లీకి ఒక యాంకర్, ఒక రిపోర్టర్, ఒక అయితే ఇప్పుడు యాంకర్స్ చాలా కామన్గా అంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఓహో యాంకరా వెరీ గుడ్ అన్నట్టుగా ఫీలింగ్ ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఒక యాంకర్కి ఒక కాలర్ లైవ్లో ప్రపోజ్ చేశాడు ఇండైరెక్ట్గా. Of course I love you, will you marry me అని అనలేదనుకోండి, బట్ ఎలా చేశాడంటే చాలా టెక్నిక్గా లో వాయిస్లో, హస్కీ వాయిస్లో హలో హలో అంటూ మీ వాయిస్ చాలా బాగుంటుంది మేడం అంటూ స్టార్ట్ చేశాడు. ఇంతకీ మీరెవరంటూ ఆ యాంకర్ అడగగా నా పేరు సుబ్బారావు అండి అని మళ్ళీ యాస మార్చాడు. అయితే డౌట్ వచ్చినట్టుగానే ఉంటూ కాదు కాదు మళ్ళీ కాలరే అయి ఉండొచ్చు అనుకుంటూ మాట్లాడింది యాంకర్. సో అలా లిటరలీ కట్ చేయలేదు కదా. సో ఇది ఏబిఎన్ న్యూస్ ఛానల్లో జరిగిందండి. మరి ఇందులో మధ్యాహ్నం వచ్చే లక్కీ లేడీ లవ్లీ శారీ అనే షోలో ఈ కాన్వర్జేషన్ నడిచింది. ఇక ఆ కాలర్ ఎలా కొనసాగించాడంటే తన కాన్వర్జేషన్ని, నేను మీకు బిగ్ ఫ్యాన్ అండి, మీరు చాలా అందంగా ఉంటారు అంటూ మీ వాయిస్ చాలా స్వీట్గా ఉంటుంది, నేను ఈ షో చూసేది ఓన్లీ మీకోసమే అండ్ మిమ్మల్ని చూస్తే చాలు అని అనుకుంటానండి, ఆ డే నాకు ధన్యమైపోతుంది, రాని రోజు నా డే అంతా చాలా బోసిగా ఉంటుందంటూ ఇక కాంప్లిమెంట్ల వర్షం కురిపిస్తూ ఉంటున్నాడు ఆ కాలర్. ఇంకేముంది, యాంకర్ కాస్త ఎంబారసింగ్గా కాంప్లిమెంట్స్ని రిసీవ్ చేసుకుంటూ కాలర్ని మెల్లిగా డైవర్ట్ చేసి షో థీమ్ని చెప్దాము, షో మీకు శారీ ఎవరి కోసం గెలుచుకోవాలనుకుంటున్నారు అంటూ కాన్సెప్ట్ బేస్ మీద మాట్లాడుతూ ఉంటుంది. అయితే తను అవన్నీ వదిలేయండి మేడం, నాకు శారీ ఏం అక్కర్లేదు, ఒకవేళ శారీ గెలుచుకున్నది నేను మీకోసమే గెలుచుకుంటాను, ఎందుకంటే మీరు మీరు చాలా స్పెషల్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక యాంకర్ బాబోయ్ మీరు నన్ను చాలా ఫోకస్ చేసి మాట్లాడుతున్నారు, this is not correct, నేను కనుక ఆడుకుంటే నాకంటే ఆడుకునే వాళ్ళు ఉండరంటూ తను కాస్త ఇబ్బంది పడుతూనే ఛాలెంజ్ చేసినట్టుగా అంటుంది. లేదండి నేను నిజంగా చెప్తున్నాను అంటూ సరే మేడం అదంతా పోనివ్వండి, మీ పర్సనల్ నెంబర్ నాకు ఇవ్వండి అని అడుగుతారు. అదేంటి లైవ్లో పర్సనల్ నెంబర్ ఇవ్వమని అడుగుతారేంటండి, పర్సనల్ అభిమానం ఉంటే అభిమానంలా ఉండండి, పర్సనల్ నెంబర్ ఏం అక్కర్లేదు అనుకుంటూ నవ్వేసి టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. ఇక ఇలా ఈ కాన్వర్సేషన్ నడుస్తూనే ఉంటుంది, చాలాసేపు మాట్లాడుతూ ఉంటారు. ఇక మీ వాయిస్ ఎక్కడో వినట్టుంది, మీరు పాట పాడండి, ఇలా పాడుతున్నారు అలా పాడుతున్నారు అంటూ కాన్వర్సేషన్ కొనసాగింది. లాస్ట్కి లేదు మీరు చాలా ఫెమిలియర్గా ఉంది మీ వాయిస్ ఎవరు అని అనేసరికి yes it's none other than Revanth, singer Revanth చాలా చక్కగా ఒక పాట పాడి ఎండ్ చేశారు. అసలు ఈ షో చూసే వాళ్ళందరికీ కాసేపు నిజంగానే ఏంటి కాలర్ ఇంత ధైర్యం చేశాడు, యాంకర్ని ఇంత ఇబ్బంది పెడుతూ ప్రపోజ్ చేసే లెవెల్ వరకు వచ్చాడంటూ అందరూ చాలా ఉత్సాహంగా చాలా క్యూరియస్గా ఈ కాలర్ మొత్తం మాట్లాడే వరకు విన్నారు. ఎట్ the end చక్కగా రేవంత్ ఒక మంచి పాట పాడేసి అమ్మయ్య అంటూ, ఇక యాంకర్ కుమారి కూడా అమ్మయ్య ఇదేంటో కొంచెం నరకంలోంచి బయటపడినట్టుగా ఉందనుకుంటూ తను కూడా thank God అనుకుంటూ షోని ఎండ్ చేసి ఒక మంచి సాంగ్ని ప్లే చేసి టాటా చెప్పేసింది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.